అందరికీ నమస్తే. అధికారం కేవలం పదవి కాదు, అదొక బాధ్యత, ప్రజలకు సేవ చేసే ఒక అవకాశం. కానీ ఆ అధికారాన్ని అందుకున్న నాయకుడు దాన్ని ఎలా ఉపయోగిస్తాడు? తన మాటలతో, చేతలతో ప్రజల హృదయాలను ఎలా గెలుచుకుంటాడు? నవంబర్ రెండువేల ఇరవై ఐదు పుట్టపర్తి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. శ్రీ సత్యసాయి బాబా వందవ జయంతి ఉత్సవాల వేదికపై ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చేసిన ప్రసంగం అక్కడ ఉన్న ప్రధానమంత్రి, ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరినీ నివ్వెరపోయేలా చేసింది. అది కేవలం ఒక ప్రసంగం కాదు, ఒక భావోద్వేగ కెరటం, ఒక దార్శనిక ప్రకటన. దశాబ్దాల కరువు నేలపై అభివృద్ధి ఆశలని చిగురింపజేసిన ఒక భరోసా. ఎందుకు Pawan Kalyan ప్రసంగం అంతటి సంచలనం సృష్టించింది? ఆ మాటల వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటి? పుట్టపర్తి వేదికగా ఆయన ఇచ్చిన సందేశం రాబోయే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ఎలాంటి సంకేతాలని పంపుతోంది? మనం మాట్లాడుకుంటున్నది రాయలసీమ గురించి. ఒకప్పుడు రత్నాల సీమగా పేరుగాంచిన ఈ ప్రాంతం కాలక్రమేణా కరువు కాటకాలకు చిరునామగా మారింది. దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజల బతుకులు వర్షం కోసం ఆకాశం వైపు, సహాయం కోసం ప్రభుత్వం వైపు చూస్తూనే ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎందరో నాయకులు హామీలు ఇచ్చారు. కాని రాయలసీమ తలరాత మాత్రం మారలేదు. ప్రతి ఎన్నికలప్పుడు రాయలసీమ అభివృద్ధి ఒక ప్రధాన నినాదంగా మారుతుంది. కాని ఎన్నికలు ముగిశాక ఆ హామీలు నీటిమీద రాతలవుతాయి. ఈ నేపథ్యంలోనే JanaSena అధినేతగా Pawan Kalyan పదే పదే రాయలసీమ వెనుకబాటుతనాన్ని తొలగిస్తానని, ఈ కరువు నేలను సస్యశ్యామలం చేస్తానని ప్రతినబూనారు. ఇది కేవలం రాజకీయ వాగ్దానంలా కాకుండా ఆయన వ్యక్తిగత ఆశయంగా మారింది. శ్రీ సత్యసాయి బాబా వందవ జయంతి ఉత్సవాలు ఈ వేదిక కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమానికి పరిమితం కాలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి ఉద్దండులు హాజరైన ఈ సభ ఒక శక్తివంతమైన రాజకీయ వేదికగా కూడా మారింది. ఇక్కడే ఉప ముఖ్యమంత్రిగా తన ప్రసంగాన్ని ప్రారంభించిన Pawan Kalyan అందరి అంచనాలను తలకిందులు చేశారు. ఆయన రాజకీయ విమర్శలకు పోలేదు, ప్రత్యర్థులపై విరుచుకుపడలేదు. బదులుగా ఆయన ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా మాట్లాడారు. సత్యసాయి బాబాను, ఆయన మానవతా సేవను, ముఖ్యంగా రాయలసీమ దాహార్తిని తీర్చడానికి ఆయన చేసిన కృషిని స్మరించుకున్నారు. ప్రభుత్వాలు చెయ్యలేని పనిని ఒక ఆధ్యాత్మిక గురువు చేసి చూపించారు అంటూ Pawan Kalyan తన ప్రసంగాన్ని భావోద్వేగంతో ప్రారంభించారు. అనంతపురం లాంటి కరువు పీడిత జిల్లాకు సత్యసాయి ట్రస్ట్ తాగునీటిని అందించిన విధానాన్ని ఆయన కళ్లకు కట్టినట్లు వివరించారు. ఆయన మాటల్లో ఆవేదన ఉంది, అదే సమయంలో ఒక స్ఫూర్తి ఉంది. ఆయన ప్రసంగంలోని అత్యంత కీలకమైన మరియు అందరినీ నివ్వెరపరిచిన అంశం ఇక్కడే ఉంది. సత్యసాయి చేపట్టిన జల పథకాలను నేటి జాతీయ పథకాలైన జల్ జీవన్ మిషన్ వంటి వాటికి తొలి రూపాలుగా ఆయన అభివర్ణించారు. ఇది సాధారణ ప్రశంస కాదు, ఇది ఒక లోతైన రాజకీయ, పరిపాలనాత్మక విశ్లేషణ.
ప్రభుత్వాలు, వ్యవస్థలు భారీ బడ్జెట్లతో చెయ్యాలనుకుంటున్న పనిని ఒక వ్యక్తి తన సంకల్ప బలంతో, సేవా దృక్పథంతో దశాబ్దాల క్రితమే చేసి చూపించారని, పరోక్షంగా ప్రభుత్వాల వైఫల్యాన్ని, సేవ యొక్క అసలైన శక్తిని ఆయన ప్రధాని, ముఖ్యమంత్రి ముందే ఆవిష్కరించారు. వాయిస్ ఓవర్ Pawan Kalyan కేవలం మాటలతోనే ఆగిపోలేదు. ఆయన తన ప్రసంగాన్ని ఒక ఆచరణాత్మకమైన సంచలన నిర్ణయంతో ముగించారు. ఆ ప్రసంగం జరిగిన కొద్ది రోజుల ముందే సత్యసాయి శతజయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గంలో రోడ్ల అభివృద్ధికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తన హోదాలో అదనంగా ముప్పై కోట్ల రూపాయలను కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇదే అందరినీ నిజంగా నివ్వెరపర్చిన విషయం. ఒక ఆధ్యాత్మిక వేదికపై కేవలం ప్రసంగాలు కురిపించి వెళ్ళిపోకుండా అదే స్ఫూర్తితో తక్షణమే ఒక అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఆయన అధికారం పట్ల ఉన్న నిబద్ధతను, రాయలసీమ అభివృద్ధి పట్ల ఉన్న చిత్తశుద్ధిని చాటి చెప్పింది. ఆయన కేవలం ఒక సినీ నటుడు, ఒక పార్టీ అధినేతగానే కాదు, ఇప్పుడు తాను ఒక శక్తివంతమైన పరిపాలకుడని, మాట ఇస్తే నిలబెట్టుకుంటానని చేతల్లో చూపించారు. Pawan Kalyan పుట్టపర్తి ప్రసంగాన్ని లోతుగా విశ్లేషిస్తే మనకు కొన్ని కీలక విషయాలు అర్థమవుతాయి. ఒకటి, సేవ ఆధారిత రాజకీయం. ఆయన తన రాజకీయాలను విమర్శల చుట్టూ కాకుండా సేవ మరియు అభివృద్ధి చుట్టూ నిర్మించాలనుకుంటున్నారు. సత్యసాయిని ఒక రోల్ మోడల్గా చూపిస్తూ తన పాలన కూడా అదే స్ఫూర్తితో సాగుతుందని ఆయన స్పష్టమైన సంకేతమిచ్చారు. రెండు, రాయలసీమపై ప్రత్యేక దృష్టి. గతంలో ఇచ్చిన హామీలకు కట్టుబడి రాయలసీమ అభివృద్ధిని తన ప్రథమ ప్రాధాన్యతగా తీసుకుంటున్నారని ఈ సంఘటన రుజువు చేసింది. కేవలం మాటలే కాకుండా నిధుల కేటాయింపుతో తన సీరియస్నెస్ను నిరూపించుకున్నారు. మూడు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సందేశం. ప్రధాని, ముఖ్యమంత్రి సాక్షిగా ప్రభుత్వాలు చెయ్యాల్సిన పనులను గుర్తుచేస్తూనే తాము అధికారంలోకి వచ్చింది ఆ పనులను పూర్తి చేయడానికే అన్న బలమైన సంకేతాన్ని పంపారు. నాలుగు, భావోద్వేగం మరియు కార్యాచరణ కలయిక. ప్రజల భావోద్వేగాలను అర్థం చేసుకుంటూనే వాటిని కేవలం ఓట్ల కోసం వాడుకోకుండా అభివృద్ధి పనులతో జోడించడం ఆయనలోని పరిణతి చెందిన నాయకుడిని చూపిస్తోంది.
పుట్టపర్తిలో Pawan Kalyan ప్రసంగం ఒక ముగింపు కాదు, అదొక ఆరంభం. మాటలకు చేతలకు మధ్య ఉన్న అగాధాన్ని పూడ్చే ఒక ప్రయత్నం. అధికారాన్ని అలంకారంగా కాకుండా ప్రజల జీవితాలను మార్చే ఒక సాధనంగా చూసే ఒక కొత్త రాజకీయ శకానికి నాంది. రాయలసీమ దశాబ్దాల కన్నీటిగాథకు ముగింపు పలికి రత్నాల సీమగా మార్చే తన సంకల్పాన్ని ఆయన పునరుద్ఘాటించారు. ఆయన కేటాయించిన ముప్పై కోట్లు కేవలం ఒక సంఖ్య కాదు, అది రాయలసీమ ప్రజలకు ఆయన ఇస్తున్న భరోసా. అది రాబోయే ఐదేళ్ల పాలనకు ఒక ట్రైలర్. మరి Pawan Kalyan తన మాటను నిలబెట్టుకుంటారా? ఆయన నాయకత్వంలో రాయలసీమ తలరాత మారుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్పాలి. కాని ఒక్కటి మాత్రం నిజం. పుట్టపర్తి వేదికగా Pawan Kalyan వేసిన అడుగు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త, ఆశాజనకమైన అధ్యాయాన్ని లిఖించింది. దాన్ని చూసి ప్రతి ఒక్కరూ నివ్వెరపోయారు.
ఇప్పుడు మీ వంతు. Pawan Kalyan ఈ కొత్త తరహా రాజకీయాలను విజయవంతంగా ముందుకు తీసుకెళ్లగలరని మీరు నమ్ముతున్నారా? మీ అభిప్రాయాలను క్రింద కామెంట్స్లో పంచుకోండి. Thank you.